Welcome to my channel. ఈరోజు రవ్వ చేప బెండకాయ వేసి పులుసు పెడతాను. పులుసు పెట్టే ముందు ఈ చేప నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను కదా, ఇది కడిగేసి పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టాను. దీంట్లో ఫ్యాట్ కూడా బాగుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మీకు దీంట్లో ఇది ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్నాక దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో మీకు చూపిస్తాను. రవ్వ చేప ముక్కల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇట్లా ఈ విధంగా ఫ్రై చేశాను. దీంట్లో కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. దీంట్లోకి గసగసాలు, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, ఈ చింతపండు ఇంత పెద్ద సైజు నిమ్మకాయ ఇంత సైజు తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాం, పేస్ట్ చేసుకుందాం. మళ్ళా బెండకాయలు ఇవి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 8 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, ఈ రెండు కూడా రోట్లో వేసుకుని దంచుకుందాం. తర్వాత ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని 4 గరిటెలు ఆయిల్ పోసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని వేపుకుందాం. ఉల్లిపాయ వేగింది కదా, మసాలా వేసేసుకుంటున్నాను. దాంట్లో ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు అవన్నీ వేసి మిక్సీ పట్టాను. ఆ పేస్ట్ వేసేసి వేపుకుందాం. మసాలా వేగింది. ఉప్పు, పసుపు, కారం వేసుకుందాం.
మసాలా బాగా వేగింది. బెండకాయ ముక్కలు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందాం. బెండకాయ ముక్కలు మసాలాలో బాగా మగ్గినాయి. ఇప్పుడు చింతపండు చిక్కగా కలిపి పెట్టుకున్నాం కదా, అది పోసేసి ఒక గ్లాసు వాటర్ పోసుకొని మూత పెట్టేద్దాం. వాటర్ బాగా మరిగింది. ఇప్పుడు ఫిష్ ముక్కలు దాంట్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని 10 మినిట్స్ అయ్యాక చూద్దాం.
కూర బాగా ఉడికిపోయింది. కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసేద్దాం. రవ్వ చేప బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. చాలా బాగా వచ్చింది. అంత టేస్ట్గా ఉంటుంది అనుకోలేదు, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చేప ముక్క తింటా. ముక్కకి పులుసు బాగా పట్టుకుంది. చింతపండు పులుసు ఉంది కదా, దాన్ని వేసాం. ముక్కకు కూడా ఈ బెండకాయ ముక్క కూడా బాగుంటుంది. బెండకాయ ముక్కల మసాలా పులుసు వెళ్ళి ముక్క కూడా చాలా టేస్ట్గా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.